హలో, అందరికీ నమస్కారం. గత వీడియోలో మనం అంకెలు, సంఖ్యలు, తర్వాత స్థానాలు, స్థాన విలువ గురించి క్లుప్తంగా తెలుసుకున్నాం. ఈరోజు గుణింతాలు, గుణకారాలు అంటే హెచ్చింపుల గురించి తెలుసుకుందాం. మొదట ఒక అంకెతోను, తర్వాత రెండు అంకెలతోను, తర్వాత మూడు అంకెలతోను వివరంగా క్లుప్తంగా తెలుసుకుందాం. హలో, నమస్తే, అందరికీ నమస్కారం. ఈరోజు మన అంశం నిన్నే చెప్పుకున్నాం, హెచ్చింపులు. హెచ్చింపులు అంటే ఏమంటామంటే గుణకారాలు అంటాం. గుణకారం, గుణించడం, గుణించడం. హెచ్చింపు అంటే హెచ్చు చేయడం. ఉదాహరణకు పది ఇంటూ మూడు అంటే పదిని మూడు సార్లు కలపడం అని అర్థం. పదిని మూడు సార్లు కలపడమే హెచ్చింపు అని. ఇది నిన్నే చెప్పుకున్నాం. ఏమిటంటే హెచ్చింపులు రావాలి అంటే ఖచ్చితంగా ఎక్కాలు పూర్తిగా రావాలి. ముందు రెండు నుంచి ఇరవై వరకు కంఠోపాఠంగా ఎక్కాలు నోటికి వచ్చేస్తే గుణకారాలు చాలా సులభంగా వచ్చేస్తాయి. గుణకారాలు వచ్చేస్తే తర్వాత వెంటనే భాగారాలు వచ్చేస్తాయి. సంకలనం, వ్యవకలనం, గుణకారం, భాగారం ఈ నాలుగు ప్రక్రియలను పూర్తిగా నేర్చుకుంటే గణ గణితంలో చాలా సులభంగా వెళ్ళిపోవచ్చు. గణితం లేనిది చదివే లేదు. గణితంలో షార్ప్గా ఉంటేనే అన్ని సబ్జెక్టులు వస్తాయి. ఇప్పుడు మొదటి చిన్నది చేసి చూపిస్తాం. ఉదాహరణకు ఇరవై నాలుగు ఇంటూ మూడు, ఈ చిన్న గుణకారం. ఈ గుణకారం చేయాలంటే ఏం చేయాలి? మూడో ఏకం వచ్చి ఉండాలి. మూడు నాలుగుల పన్నెండు, రెండు ఇక్కడ వేసుకోవాలి. తర్వాత ఒకటి ఇక్కడే ఉంచాలి. మూడు రెండుల ఆరు, ఆరు ఒకటి ఏడు, ఎంత వచ్చింది? డెబ్బై రెండు. ఇది చిన్నటి గుణకారం. ఇంకా కాస్త పెద్దది వేసామనుకోండి, ఉదాహరణకు ముప్పై ఆరు ఇంటూ పన్నెండు అంటే పన్నెండో ఏకం మనకు వచ్చి ఉండాలి. పన్నెండో ఏకం వస్తేనే దాన్ని చేయగలం. కాబట్టి ఎక్కాలు ఎంత ప్రాధాన్యం లెక్క వేసుకోవాలి. పన్నెండు ఆరుల డెబ్బై రెండు, రెండు మాత్రమే వేయాలి. పన్నెండు మూడుల ముప్పై ఆరు, ముప్పై ఆరు అంటే కలుపుకోవాలి. ఏడు ఆరు పదమూడు, మూడు ఒకటి నాలుగు అంటే నలభై, నాలుగు వందల ముప్పై రెండు. సింపుల్, చాలా సులభంగా చేయొచ్చు. ఇంకా కాస్త ఇంకా కొంచెం పైకి వెళదాం మనం.
ఉదాహరణకు నూట ఇరవై రెండు ఇంటూ పదిహేడు అంటే ఇది చేయాలంటే మనకు పదిహేడు ఎక్కువ ఉండాలి. పదిహేడు రెండుల ముప్పై నాలుగు, పదిహేడు రెండుల ఓ ముప్పై నాలుగు, ఏడు ఏడు, ఈ ఏడు మాత్రం వేసుకోవాలి. పదిహేడు ఒకటి పదిహేడు, పదిహేడుకు మూడు కలుపుకోవాలి. ఏడు మూడు పది, ఒకటి ఒకటి రెండు. అర్థమైందా? ఇది చేయడం ఈ విధంగా సింపుల్గా చేయొచ్చు. అంటే ఇక్కడ రెండింకెళ్ళు చేసేటప్పుడు మొత్తం పంతొమ్మిది వరకు ఎక్కాలతోనే చేయొచ్చు. రెండింకెల గుణకారాలు చేసేటప్పుడు పంతొమ్మిది వరకు మామూలుగా ఎక్కాలతో చేయొచ్చు. ఇరవై దాటిన తర్వాత ఒక్కొక్క అంకెను ఒక్కోసారి చేయాల్సి. మూడు వందల నలభై రెండు ఇంటూ ఇరవై నాలుగు. ఇప్పుడు ఏం చేయాలి? మొదట నాలుగుతో చేసి తరువాత రెండుతో చేయాలి. నాలుగు రెండుల ఎనిమిది, నాలుగు నాలుగుల పదహారు అంటే పదహారులో ఆరు మాత్రం వేయాలి. నాలుగు మూల పన్నెండు, ఈ ఒకటి పన్నెండు కూడుకోవాలి. రెండు ఒకటి మూడు ఒకటి, అంత మొత్తం ఎంత పదమూడు. తర్వాత రెండుతో చేయాలి. రెండుతో చేసేప్పుడు అంకెలు వేసేప్పుడు ఒక అంకె వదిలిపెట్టి వేయాలి. రెండు రెండుల నాలుగు, రెండు నాలుగుల ఎనిమిది, రెండు మూడుల ఆరు. ఓకేనా? ఇప్పుడు రెండు కలిపి కూడాలి. ఎనిమిది ఆరు నాలుగు పది. ఆరుకు నాలుగు కలపడం అంటే నేను చెప్పాను, నాలుగు ఏళ్ళు తీసుకోవాలి, ఆరు తర్వాత లెక్క పెట్టాలి. ఏడు ఎనిమిది తొమ్మిది పది. పది వచ్చింది. పది వచ్చినప్పుడు ఏం చేయాలి? మొదటి సంఖ్యను వేయాలి, పదుల స్థాన సంఖ్యను ఇక్కడ వేసుకోవాలి. ఇప్పుడు ఎనిమిదికి మూడు కలిపితే తొమ్మిది, పది, పదకొండు, ఒకటి, పన్నెండు. పన్నెండు వచ్చినప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఒకటి ఇక్కడ వేసి రెండు మాత్రం ఎక్కడ వేసుకోవాలి. ఆరు ఒకటి ఏడు, ఏడు ఒకటి ఎనిమిది. ఎంత వచ్చింది? ఎనిమిది వేల రెండు వందల ఐదు. ఇది ఏమిటి? గుణకారాల్లో సింపుల్ బేస్. నేను చెప్పింది ముందు ఒకంటితో వేసాను, రెండింటిల్లో కాస్త భిన్నం కఠినంగా వేసాను. తర్వాత ఏమి వేసుకోవచ్చు, మూడు నాలుగు వేసుకోవచ్చు, మూడు ఆరు వేసుకోవచ్చు, ఏడు ఎనిమిది వేసుకోవచ్చు. రేపటి వీడియోలో మనం ఏం చెప్తున్నాం అంటే మూడంకెలు, ఇక్కడ రెండు వేసాం కదా, ఈసారి మూడంకెలు రేపు చెప్తున్నాం. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. బాయ్.